4.5 దశాబ్దాల రాజకీయ జీవితం గడిచిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి రాజకీయ దాహం తీరకపోవడం దురదృష్టకరమని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బోగ శ్రావణి అన్నారు. Jagityal పట్టణంలోని కమలా నిలయంలో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా శ్రావణి మాట్లాడుతూ ఎంపీగా పోటీ చేస్తున్న సందర్భంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. ఇటీవలే ఒకరిని గెలిపించడానికి బీసీ ఆడబిడ్డను ఓడించిన జీవన్ రెడ్డి మళ్లీ మరో బీసీ బిడ్డను ఓడించేందుకు కంకణం కట్టుకున్నారా అని ఆమె ప్రశ్నించారు. సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్న జీవన్ రెడ్డి అరవింద్తో అభివృద్ధిలో పోటీ పడాలి, వ్యక్తులను ధైర్యంగా ఎదుర్కోవాలి తప్ప పార్టీలో సస్పెండ్ అయిన వారితో దిష్టిబొమ్మ దహనం చేయించడము, పాంప్లెంట్లు పంచడం, పార్టీ కార్యకర్తపై కేసు పెట్టవద్దని మీ కుటుంబీకులు అండగా నిలవడం సరికాదని అన్నారు. దశాబ్దాల రాజకీయ జీవితంలో అనేక పదవులు అనుభవించిన జీవన్ రెడ్డి గారు యావర్ రోడ్డు విస్తరణ ఎందుకు చేయలేదని, మ్యాంగో మార్కెట్ దుస్థితి కారకులు ఎవరని, పసుపు చెరుకు రైతులకు చేసిందేంటో చిత్తశుద్ధితో గమనించాలని హితవు పలికారు.
హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం మా అందరి పక్షాన. ఎందుకంటే తొందరలోనే ఎంపీగా కూడా నిల్చుంటున్నారట కదా, టికెట్ వచ్చిందట, ఎక్కడికక్కడ మీ కార్యకర్తలతో మీటింగ్లు కూడా పెట్టుకుంటున్నారట. సంతోషం, నిల్చోండి. ఎందుకంటే నేను గతంలో మొన్న జరిగిన ఎలక్షన్ టైంలోనే చెప్పినాను, జీవన్ రెడ్డి గారు పెద్దలు, మేము గౌరవిస్తున్నాం, గౌరవిస్తాం కూడా ఎప్పటికీ. వారికి ఎమ్మెల్సీ పదవి ఉంది, ఒక పదవి ఉన్నా కూడా మళ్ళీ పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యేగా. ఇప్పుడు చూడండి, ఒకవేళ ఓడిపోతే ఎమ్మెల్సీ పదవి ఇంకో 2 సంవత్సరాలు కంటిన్యూ అవుతుంది, మధ్యలో ఎంపీ ఎలక్షన్లు వస్తాయి, అప్పుడు కూడా పోటీ చేస్తారు వారు. వారికి ఎన్నిసార్లు పోటీ చేసినా రాజకీయ దాహం తీరదు అని అప్పుడే మేము చెప్పడం జరిగింది. దాన్ని నిజం చేస్తూ మళ్ళీ ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నారంట మన నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి. ఆ మాట నిజం చేసిండ్రు, ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మొన్న ఎమ్మెల్సీ పదవి ఉన్నా కూడా మళ్ళా ఎమ్మెల్యేల ఎలక్షన్లలో పోటీ చేసిండ్రు. పట్టిగా పరోక్షంగా ఇంకొకరికి సపోర్ట్ చేస్తున్నట్టు ఇంకొకరిని గెలిపించిండ్రు. ఓ బీసీ బిడ్డనైనా నన్ను ఓడగొట్టిండ్రు, నా ఓటమికి కారణమైండ్రు. ఇదెక్కడి న్యాయం? మీరు పోటీ చేయకపోతే మేము గెలిచేవాళ్ళం, ఓ బీసీ బిడ్డ గెలిచేది. ఇటు నేను ప్రజలకు సేవ చేసుకునేదాన్ని, మీకు ఎలాగో ఎమ్మెల్సీ ఉంది. ఇప్పుడు ఓడిపోయినా వెళ్తున్నారు కదా, ప్రజల వద్దకు వెళ్తున్నారు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు, తిరుగుతూనే ఉన్నారు కదా మీరు. అంటే మీ అంతిమ లక్ష్యం ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు సేవ చేయాలి అని అనుకున్నప్పుడు మీకు పదవి ఉంది కదా, చేసుకుంటున్నారు కదా. ఇంకో 2 సంవత్సరాల వరకు ఆ పదవి ఉంటుంది కదా. మొన్న చేసింది చాలదన్నట్టు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తా అంటున్నారు. ఇదెక్కడి న్యాయం అండి? అంటే ఇంకో బీసీ బిడ్డ కూడా ఎదగనియరా? ఇంకో బీసీ బిడ్డ కూడా ఎంపీ టికెట్ వద్దా? సరే, మీ పార్టీ ఎలాగో మీ పార్టీ నుంచి అసలైతే ఈ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఓ బీసీ బిడ్డకు టికెట్ రావాలి, ఎంపీ టికెట్. పోయినసారి వాళ్ళేగా పోటీ చేసింది, మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వనివ్వట్లేదు? మీకు ఆల్రెడీ ఓ పదవి ఉంది, మీ పార్టీలోనే ఎంతోమంది నాయకులు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు.
సంవత్సరాల తరబడి మీ పార్టీకి సేవ చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఇప్పియొచ్చు కదా టికెట్. అంతెందుకు కొత్త తరాన్ని కూడా ఎంకరేజ్ చేయొచ్చు కదా, చాలామంది ఉన్నారు మీ పక్కనే, వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు కదా. పెద్ద మనిషితనం వహిస్తూ వాళ్ళకి టికెట్ ఇప్పించుకొని వాళ్ళకి సపోర్ట్ చేయొచ్చి గెలిపించుకోవచ్చు కదా అంటున్నారు. సరే తీసుకుంటున్నారు, ఇక అది మీ ఇష్టం, మీ పార్టీ ఇష్టం, మీ వ్యక్తిగతం, మేము దాని గురించి ఇక మేమేం అనంలేండి ఎక్కువ. కానీ అసలు ఎందుకండి మరి ఇప్పుడున్నటువంటి ఎంపీ గారు అరవింద్ అన్న పైన అంత కోపం మీకు? వారికి టికెటే రావద్దన్నట్టు చూస్తున్నారంట. ఎందుకు టికెట్ వస్తే ఈసారి టికెట్ వస్తే గెలుస్తాడన్న భయమా? డైరెక్ట్గా ఎదుర్కోలేకనా? మొన్నటికి మొన్న Jagityal పట్టణంలో, Jagityal జిల్లాలలో మా పార్టీలో సస్పెండ్ అయిన వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని ముందుంచి దిష్టిబొమ్మ దహనం చేపించడాలు, మీ తమ్ముడుండి దిష్టిబొమ్మ దహనం చేసినా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టొద్దు, వాళ్ళ అల్లర్లు చేసినా ఏం చేసినా బీభత్సం చేసినా వాళ్ళ మీద కేసులు పెట్టొద్దు అని వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారట, సపోర్ట్ చేస్తున్నారట. ఎందుకండి మరి ఇదంతా? మీ దగ్గర నుంచి మేము ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు ఎంతో హుందాతనమైన రాజకీయాలు చేస్తారని అనుకున్నాం. 45 ఏళ్ల రాజకీయ జీవితం మీది. జీవన్ రెడ్డి అంకుల్ మీకు తగదిది. ఇంత సుదీర్ఘ రాజకీయం అనుభవం కలిగిన వారు, రాజకీయ ఉద్దండులు, మీకు పోటీ చేయాలనుకుంటే డైరెక్ట్ పోటీ చేయండి. ప్రజాక్షేత్రంలో ఓట్లాడదాం. ఎంపీ అరవింద్ అన్న ప్రజాక్షేత్రంలో వచ్చి ఓట్లాడతారు. ఓ బీసీ బిడ్డకు ఇప్పుడు రానున్న రోజుల్లో ఎంపీ టికెట్ వస్తుంది మా పార్టీ నుంచి. అధిష్టాన ఆశీర్వాదం దక్కితే ప్రజల ఆశీర్వాదం దక్కుతుంది, పోటీ చేస్తారు వాళ్ళు. డైరెక్ట్గా ఎదుర్కోవాలి కానీ చిల్లర రాజకీయాలు ఏంది? వారాలు మీరు తిరగండి, మీరు ఇది చేయండి, మీరు అది చేయండి, మీరు బీభత్సాలు చేయండి, ఏదున్నా మేము చూసుకుంటాం. ఇవేంటండి? ఇవేం చిల్లర పనులండి? ఈ రాజకీయాలను ఎవరు హర్షించరు, ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు. మరి అంత మాట్లాడుతున్నారు కదా, మీరు ఎన్నో పదవులు అనుభవించిండ్రు. ఎమ్మెల్యేగా పోటీ చేసిండ్రు, మినిస్టర్గా మినిస్టర్ ఉన్నారు, ఆర్ఎన్బి మినిస్టర్ ఉన్నారు, మంత్రి పదవి అనుభవించిండ్రు. మరి Jagityal లో ఎప్పటి నుంచో ఉన్న ఇష్యూ యావర్ రోడ్ ఎందుకు చేయరండి? మరి ఎందుకు చేయరు? ఆ రోళ్లవాగు ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిండ్రు, అది అట్లనే పోయింది, కోట్ల ఖర్చు. ఏషియాలోనే one of the biggest mango market అన్నారు. మామిడి రైతులకు ఏం చేసిండ్రు? చెరుకు రైతులకు ఏం చేసిండ్రు? నిజంగా మాట్లాడాలంటే మీరే కదా చెరుకు ఫ్యాక్టరీని మూసేయించింది. పసుపు రైతులకు ఏం చేసిండ్రు? రైతులకు ఏం చేసిండ్రు? అంతెందుకండి, ఈరోజు Jagityal పట్టణం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అస్తవ్యస్తంగా ఉంది, రోడ్లు మంచిగా లేవు, రోడ్లు చక్కగా లేవు, ఎక్స్టెన్షన్ కావాల్సింది ఎక్కడిదక్కడ, ఎక్కడ వేసిన గొంగలు అక్కడలానే ఉంది. ఎందుకు చేయలేదండి మరి? ఏవో చిన్న చిన్న చేసినామని చెప్పుకుంటున్నారు, మరి పెద్ద పెద్దనే చేయాల్సిన ఎన్నో ఉన్నాయి. కానీ పదవులు అనుభవించిండ్రు, ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నారు, పెద్ద పెద్ద పదవులు మరి ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేకపోయినరు? చిత్తశుద్ధి అంటే అక్కడ ఉంటుంది. 2018లో 60,000 ఓట్లతో ఓడిపోయినరు. ఇప్పుడు 2023లో దాదాపు 20,000 ఓట్లతో ఓడిపోయినరు. అయినా సరే మళ్ళీ నేనే ఎంపీగా నిలుచుంటా అంటున్నారు. ఇది భావ్యం కాదు, ఇది మంచిది కాదు.
అరవింద్ అన్న గారికి అహంకారం అంటున్నారు, పాంప్లెంట్స్ పంచిపిస్తున్నారంట మీ తమ్ముడు, మీ కుటుంబ సభ్యులు. ఇదెక్కడ న్యాయం? అంటే డైరెక్ట్గా ఎదుర్కొనే దమ్ము లేదా, ధైర్యం లేదా, భయం, ఒక భయం. మోడీ మానియా వచ్చింది, ప్రపంచం దృష్ట్యా మోదీ వైపు ఉంది. మరి మా నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ ఒక లెక్కన అందరూ మోదీ వైపే మొగ్గు చూపుతున్నారు. మరి మోదీ గారు అరవింద్ అన్నకి ఎక్కడ టికెట్ ఇస్తే అరవింద్ అన్న గారు గెలుస్తారు. కొడుకంత వయసు అండి, బస్సు బోర్డు తెచ్చిండ్రు, ఎక్కడికక్కడ పనులు చేస్తున్నారు. భయం కదా, ఎంపీ గారికి టికెట్ వస్తే ఎంపీ గారు గెలుస్తారు, అసలు వారికి టికెటే రాకుండా చేస్తే మేము గెలవడం ఈజీ అవుతుంది అని మీ కుటుల బుద్ధితోని కదా ఇదంతా చేసేది. ఎందుకండి అహంకారం అంటున్నారు ఎంపీ అరవింద్ అన్న గారికి? ఎక్కడ కనిపించింది అహంకారం? ఎక్కడ కనిపించింది? నేను స్వయంగా చూసినాను. మీరు ఎదురుపడగానే, మీరు ఎదురుపడిన మరుక్షణమే వంగని దండం పెట్టిండ్రు, మీకు నమస్కారం చేసిండ్రు. అక్కడ కనిపించింది అహంకారం? మీరు పెద్దలను గౌరవించుకుంటూ చేసిండ్రు, మరి అక్కడ అహంకారం కనిపించింది? చెరుకు రైతుల కోసం కొట్లాడతా అని ప్రధాని నరేంద్ర మోదీ గారి దగ్గరికి వెళ్ళి మొన్నటికి మొన్న కొర్రలలో సభ జరిగితే అమిత్ షా గారితో చెప్పిపించిండ్రు, అక్కడ కనిపించింది అహంకారం. పసుపు రైతుల కోసం మీరు మీ ప్రభుత్వం గన్ని రోజులు ఉన్నారు కదా, గన్ని సంవత్సరాలు ఉన్నారు కదా, మీ ప్రభుత్వంలో మీరు చేయలేనిది, మీ పార్టీ చేయలేనిది వచ్చింది అహంకారం. బూత్ స్థాయి కార్యకర్తలు మరణించినా కూడా కార్యకర్తలకు ఏదైనా మంచి చెడు ఉన్నా ఇల్లు కట్టుకున్నా ఒక స్వచ్ఛంద సంస్థ స్థాపించి వారి ద్వారా వారి సొంత నిధులు ఇస్తున్నారు. అక్కడ కనిపించింది అహంకారం? ఎక్కడ కనిపించిందండి అహంకారం? చిన్న కార్యకర్త ఫోన్ చేసినంత బిజీ ఉన్నా కూడా మాట్లాడతారు, రెస్పాండ్ అవుతారు మా ఎంపీ గారు అరవింద్ అన్న. అక్కడ కనిపించింది అహంకారం? ఎక్కడ కనిపించిందండి? అరవింద్ పెట్టుకుంటారంటే ఎవరు పెట్టుకోరా అండి కళ్ళద్దాలు? విచిత్రం చేస్తారు మీరు. మీరు పెట్టుకోరా? మీరు పెట్టుకోరా? కాళ్ళ నొప్పులు వస్తున్నాయని కాన్వర్సింగ్ చేసేటప్పుడు షూలు వేసుకోరా అందరూ? ఏదో ఎండకు కళ్ళకు పడతలేని కళ్ళద్దాలు పెట్టుకుంటారు, అది కూడా తప్పేనా అండి? అది కూడా విచిత్రమేనా అండి? దాన్ని ఏదో పెద్ద రభస చేసి పాంప్లెంట్ల మీద పాంప్లెంట్లు పంచుతున్నారట. రాజకీయంగా కొట్లాడండి, మీరు ఏం చేసిండ్రు చెప్పుండ్రి, ఏం చేస్తామో చెప్పుండ్రి, కొట్లాడండ్రి. అవునంట కదా పెద్దవారు, మరి నేనేమనాలి కానీ మీరంటే గౌరవం ఉంది నాకు, నేను ఎప్పటికీ కూడా గౌరవం ఇస్తా. మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నారు ఇప్పుడు, ఎమ్మెల్సీ పదవి ఉంది ఇంకా 2 సంవత్సరాలు. ఒకవేళ ఎంపీ ఓడిపోయినా కూడా మంత్రి పదవి అడుగుతున్నారట కదా, ఓడిపోయినా కూడా మంత్రి పదవి నాకు ఇవ్వండి అని అడుగుతున్నారట కదా. మరి నాకేం తెలుసు, అందరూ అనుకుంటున్నారు, నేను వింటున్నా. అంటే ఓడిపోయినా కూడా మళ్ళీ మంత్రి పదవి తీసుకుంటారు అన్నట్టు. ఎలాగూ రాష్ట్రంలో ఉంది మీ ప్రభుత్వమే కదా, మీ ప్రభుత్వం ఉంది, మీదే ఉంది. ఒక గెలిచినా కూడా ఎంపీగా ఉంటారు 5 సంవత్సరాలు.
ఇంకొక మాట అడుగుతున్నాను, సరే కేంద్రంలో ఎట్లా కాంగ్రెస్ పార్టీ వచ్చేది లేదు, ఎట్లా వచ్చేది లేదు, ప్రపంచం అంతా మోదీ గారి వైపు చూస్తున్నారు. 370 ఆర్టికల్ రద్దు, ట్రిపుల్ తలాక్ కానివ్వండి, అయోధ్య రామ మందిరం కానివ్వండి, ఎక్కడికక్కడ రైల్వే లైన్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. ఇవన్నిటి గురించి ప్రపంచ దేశాల ప్రధానులే మోదీ గారిని చూస్తే భక్తితో గౌరవంతో మర్యాదలు చేస్తున్నారు. మరి ఇంకెక్కడ గెలిచేది ఉంది కాంగ్రెస్ పార్టీ?